ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం పుత్రశోకం జాతకరీత్యా ఏ విధంగా ఏర్పడుతుంది ఈరోజు మనం పరిశీలిద్దాం. సంతానం కలగటం అనేది ప్రతి ఒక్కరికి సంతోషం మరియు జీవితానికి ఒక పరమార్థం. సంతానం వలన జీవితంలో సంతోషం ఉంటుంది మరియు వృద్ధాప్యంలో సంతానం యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా అవసరం అవుతాయి. కొందరికి సంతానం కలిగి సంతోషంగా ఉంటారు, మరికొందరు సంతానం కలిగినప్పటికీ సంతానం దూరం అవుతారు. ఎవరి జాతకంలో సంతానం దూరం అయ్యి పుత్రశోకం ఉంటుందో, ఎటువంటి గ్రహస్థితి వలన ఈ సంఘటన జరుగుతుంది, దీనికి పరిహారం ఏమిటి అనేది మనం ఒకసారి పరిశీలించినట్లయితే, జాతకంలో సంతాన స్థానంలో అంటే పంచమ స్థానంలో ఒక పాపగ్రహం ఉండటం సంతాన సమస్యలను సూచిస్తుంది. ఒకటికి మించి పాపగ్రహాలు ఉండటం చాలా ప్రమాదకరం. పాపగ్రహాలంటే రవి భగవానుడు, కుజుడు, శని భగవానుడు, రాహు, కేతు. సంతాన స్థానంలో 2 పాపగ్రహాలు ఉన్నప్పుడు ప్రమాదం. 3 పాపగ్రహాలు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. 4 పాపగ్రహాలుంటే సంతాన కలగటం అనుమానమే. సంతానపరమైన దోషం ఉన్నప్పుడు గర్భంలో శిశువు మరణించటం లేదా జన్మించిన తర్వాత 3 సంవత్సరాలు లేదా 12 సంవత్సరాలలోపు మరణించటం ఏదైనా జరగవచ్చు. అదేవిధంగా పంచమాధిపతి నీచం పొందిన, అస్తంగతం పొందిన రాహు కేతువులతో గ్రహణ దోషం ఏర్పడిన పుత్రశోకం ఉంటుంది. ఈ కారణాల వలన ఏ విధంగా అయినా పుత్రశోకం ఏర్పడినప్పుడు మొదటి సంతానం కలిగిన 3 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల లోపు ఒక చిన్న పరిహారం చేయటం వలన ఈ సమస్య నుండి తప్పించుకోవచ్చు. పుత్రశోకం అంటే సంతానం మరణించటం, తప్పిపోవటం, విడిపోవటం. మొదటి 2 విషయాలు మరణించటం, తప్పిపోవటం అనేది చాలా బాధాకరమైనవి. ఎటువంటి గ్రహస్థితి వలన ఈ సమస్య ఏర్పడుతుంది అనేది గమనించి వాటికి ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించడం ద్వారా ఈ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ఎందుకంటే కోట్లు ఆస్తి కోల్పోయినా తిరిగి వాటిని సంపాదించుకునే అవకాశం ఉంటుంది. సంతానాన్ని కోల్పోవటం అనేది సంపాదించుకోలేని ఆస్తి. కాబట్టి జాతకంలో ఈ విధంగా ఉన్నట్లయితే వారికి 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత, వివాహం అయిన తర్వాత వారి కంటిన్యూగా 43 రోజులు శివ సహస్రనామావళి ఇంట్లో చేసుకోవటం, అదేవిధంగా పరిహారాలు చేసుకోవటం, అదేవిధంగా గర్భాలయంలో అంటే శివాలయంలో వీరు అభిషేకం చేయించుకోవటం వలన చేసుకొని ఆ పరిహారాలు గురుడికి సంబంధించిన సంతానానికి సంబంధించిన గురుడికి దానం చేయటం వలన, జపాలు చేయటం వలన ఈ విధంగా పరిహారాలు చేసుకున్నట్లయితే వారికి సంతానం కలగడానికి అవకాశం ఉంది. దగ్గరలో ఉన్నటువంటి పంచాంగకర్తలకు కానీ లేదా సిద్ధాంతులకు కానీ చూపించుకొని ఆ పరిహారాలు చేసుకున్నట్లయితే వీరికి సంతానం కలుగుతుంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. మరొక నంబరు 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.